ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ విచారణని బీఆర్ఎస్ కార్యకర్తలు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఒకేపు తెలంగాణలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్న సమయంలో దీన్ని సింపతిగా మార్చుకుందామని బీఆర్ఎస్ గట్టిగానే ప్లాన్ చేసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ భవన్లో కూడా, తెలంగాణ భవన్ చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరుకొని నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. వాళ్ళ నిరసనని అడ్డుకోవటానికి వందలాది మంది పోలీసులు శ్రమిస్తూ ఉన్నారు. కెసిఆర్ విచారణ జరుగుతున్నటువంటి నందినగర్ ఇంటి పరిసరాల్లో పోలీసులు చాలా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ కార్యకర్తలు ఆ ఏరియాలోకి వెళ్ళటానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మండల జిల్లా కేంద్రాల్లో బీఆర్ఎస్ శ్రేణులు నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. వారిని పోలీసులు అడ్డుకుంటూ ఉన్నారు. కెసిఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్లోని నందినగర్ ఇంటికి పెద్ద ఎత్తున ర్యాలీగా చేరుకున్నారు. మూడు గంటలకు విచారణ స్టార్ట్ అవుద్ది. ప్రధానంగా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, కెసిఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కెసిఆర్ ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, దీని మీద ప్రధానమైన ఎంక్వైరీ జరగబోతూ ఉంది. అఫీషియల్గా కూడా ఫోన్ ట్యాపింగ్ చేసుకోవచ్చు. ఎవరు ఫోన్ ట్యాప్ చేయాలి? మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయి అనుకున్న వాళ్ళవి, సంఘ విద్రోహ చర్యలకి పాల్పడే అవకాశం ఉంది అనుకున్న వాళ్ళవి, తర్వాత దేశద్రోహులు అంటే ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు అనుకున్న వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసే అవకాశం ఉంది. కానీ దానికి ప్రొసీజర్ ఉంటుంది. కానీ ఆ ప్రొసీజర్ పాటించకుండా రాజకీయ విరోధుల ఫోన్లు, అంటే అవతల రాజకీయ పార్టీల నాయకుల ఫోన్లు, పారిశ్రామికవేత్తల ఫోన్లు, ప్రజల ఫోన్లు, సెలబ్రిటీల ఫోన్లు, సినిమా నటులు నటీమణుల ఫోన్లు ట్యాప్ చేశారు అనేటువంటిది ప్రధానమైనటువంటి అభియోగాలు కెసిఆర్ గారి ప్రభుత్వం మీద ఉన్నాయి. సో ప్రభుత్వానికి అధినేత కేసీఆరే కాబట్టి కేసీఆర్కి తెలవకుండా ఫోన్ ట్యాపింగ్ జరిగే అవకాశమే లేదు కాబట్టి కెసిఆర్ విచారణకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇప్పటికే కేటీఆర్ విచారణ ముగిసింది, హరీష్ రావు విచారణ ముగిసింది, సంతోష్ రావు విచారణ ముగిసింది. బీఆర్ఎస్ మాజీ ఎంపీ సంతోష్ రావు విచారణలో మేము నిఘా పెట్టమన్నాం కానీ ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పలేదు అన్నట్టుగా వార్తలు చూస్తున్నాం మనం. నిజంగా ఆ స్టేట్మెంట్ ఇచ్చుంటే కేసీఆర్ని ఇరికించినట్టే లెక్క. నిఘా పెట్టమన్నా సరే ఎవరిని నిఘా పెట్టాలి? ఇందాక నేను చెప్పినట్టు మావోయిస్టులు సంబంధాలు ఉన్నోళ్ళు, సంఘ విద్రోహ శక్తులు, వాళ్ళ వాళ్ళ మీద నిఘా పెట్టాలి. అంతేగాని రేవంత్ రెడ్డి గారి కుటుంబం మీదో, రఘునందన్ గారి కుటుంబం మీదో, బండి సంజయ్ గారి కుటుంబం మీదో, సినిమా పరిశ్రమకు సంబంధించిన నటీనటుల కుటుంబాల మీద నిఘా పెట్టకూడదు కదా.
నిఘా పెట్టకూడదు, ఫోన్ ట్యాపింగ్ అసలే చేయకూడదు, వ్యక్తిగత భద్రతకు సంబంధించిన అంశం కాబట్టి. టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం ఎవరి ఫోన్ ట్యాప్ చేయాలి, ఎవరి ఫోన్ ట్యాప్ చేయకూడదని చాలా క్లియర్గా ఉంది. ఒకవేళ ఫోన్ ట్యాప్ చేయాల్సి వస్తే ఎలాంటి నిబంధనలు పాటించాలి అన్నది కూడా చాలా క్లియర్గా ఉంది. నిబంధనలకి విరుద్ధంగా ఫోన్ ట్యాప్ చేసి ఉండుంటే అది ఖచ్చితంగా తప్పే అవుతుంది. అయితే ఇప్పటివరకు నిజంగా కేసీఆర్ అనుమతితోనే ఫోన్ ట్యాప్ చేసినట్టు ఇప్పటివరకు జరిగిన విచారణలో తేలిందంటే కొద్ది డౌటే. ఒకసారి మనం వార్తల్లో విన్నాం, రాధాకిషన్ రావు పెద్ద ఆయన పేరు చెప్పారు, పెద్ద ఆయన ఆదేశాల మేరకే మేము ఫోన్ ట్యాప్ చేసామనేటువంటి విషయాన్ని చెప్పారు అని మనం విన్నాం. నిజంగా రాధాకిషన్ రావు ఆ స్టేట్మెంట్ ఇచ్చి ఉండుంటే ఆ స్టేట్మెంట్ ఆధారంగా కూడా కేసీఆర్ ప్రశ్నించేటువంటి అవకాశం క్లియర్గా ఉంటుంది. అందులోనూ కొంతమంది ఎప్పుడైతే ఎవరెవరైతే రేవంత్ రెడ్డి గారితో సహా మా ఫోన్లు ట్యాప్ అయ్యాయని కంప్లైంట్ ఇచ్చారో, ఈవెందో కేసీఆర్ గారి కూతురు కవిత గారితో సహా వీళ్ళంతా కంప్లైంట్ ఇచ్చారో, ఆ కంప్లైంట్స్ ఆధారంగా కూడా వీళ్ళ ఫోన్ ఎందుకు ట్యాప్ చేయాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని కేసీఆర్ని ప్రధానంగా అడిగే అవకాశం ఉంటుంది. అందులోనూ ప్రభాకర్ రావుని అంటే రిటైర్డ్ ఆఫీసర్ని మీరు ఎందుకు ఎస్ఐబి చీఫ్గా నియమించారు, ఆయన పదే పదే ప్రగతి భవన్కి ఎందుకు వస్తుండేవాళ్ళు, ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రగతి భవన్లోనే లేదు మీ ఫామ్ హౌస్లో ఉంటే ఫామ్ హౌస్లోనే ఎక్కువగా ఎందుకు గడుపుతుండేవాళ్ళు, ఇలాంటి పలు ప్రశ్నల్ని కేసీఆర్కి వేసేటువంటి అవకాశం చాలా క్లియర్గా కనపడుతూ ఉంది. సరే, ఇది టెక్నికల్గా జరిగాను సార్. పొలిటికల్గా చూసినప్పుడు కేసీఆర్ ఎంక్వైరీ అనేది మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఖచ్చితంగా పొలిటికల్ హీట్ ఉంటుంది, రాజకీయంగా దాని ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో విచారించడం కాంగ్రెస్ కొంత ఇబ్బంది నిజానికి. కాంగ్రెస్ పార్టీ మీద ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్న సమయంలో కాబట్టి అధికారం ఉంది కాబట్టి ఆ వ్యతిరేకతను దాటుకొని గెలవాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనుకుంటుంది. కానీ ఈ సమయంలో కేసీఆర్ని విచారించిస్తే అది కేసీఆర్కి సానుభూతిగా మారే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ సానుభూతి టాక్టిక్స్ బీఆర్ఎస్ ప్లే చేస్తూ ఉంది. ఒక్కసారి ఆ టీవీ ఛానల్స్ మీరు చూడండి, ఆ పాటలు ఒకసారి వినండి. కేసీఆర్ని విచారిస్తారట, కేసీఆర్కి సంఖ్యలు వేస్తారట, కేసీఆర్ని చీకటి గదిలో బంధిస్తారట. ఎందుకు, ఏం తప్పు చేశాడు? తెలంగాణ సాధించడం ఆయన చేసిన తప్ప, తెలంగాణకి నీరు తీసుకురావటం ఆయన చేసిన తప్ప, తెలంగాణకి కరెంటు తీసుకురావటం ఆయన చేసిన తప్ప, తెలంగాణ రైతుల కోసం శ్రమించటం ఆలోచించటం ఆయన చేసిన తప్ప అంటూ ఆ పాటలు పెద్ద ఎత్తున ఇవాళ ప్లే చేస్తూ ఉన్నారు, జనంలో తీసుకెళ్తూ ఉన్నారు. సో కాబట్టి ఆల్రెడీ బీఆర్ఎస్ గేమ్ ప్లాన్ సిద్ధం చేసుకుంది ఎలక్షన్స్ టైంలో కేసీఆర్ విచారణని వాడుకోవాలని. నిజానికి కేటీఆర్ని విచారించినా, హరీష్ రావును విచారించినా, సంతోష్ రావును విచారించినా అవి పొలిటికల్గా పెద్ద ప్రభావం చూపిస్తాయో లేదో తెలియదు. కానీ కేసీఆర్ని విచారిస్తే మాత్రం ఖచ్చితంగా అది పొలిటికల్ ప్రభావం ఉంటుంది.
కేసీఆర్ మీద ఇప్పటికీ తెలంగాణ సమాజంలో ఒక సెంటిమెంట్ ఉంది. ఆయన పోరాటం చేశాడు, తెలంగాణ సాధన కోసం కృషి చేశాడు, ఆ పెద్ద ఆయన మంచి ఆయనే అనేటువంటి ఒక నేమ్ ఉంది. అందులోనూ ఇటీవల కాలంలోనే కేంద్రమే కాళేశ్వరం వల్ల, మిషన్ కాకతీయ వల్ల తెలంగాణకు ఉపయోగం జరిగింది, కేసీఆర్ హయాంలో వరి దిగుబడి పెరిగింది, ఇప్పుడు వరి దిగుబడి తగ్గింది అనేటువంటి రిపోర్టు మొన్న ఎకనామిక్ సర్వేలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి ఈ రకరకాల చర్చలు ఉన్న సమయంలో, ఎన్నికలు ఉన్న సమయంలో పొలిటికల్ ప్రభావం ఉండే కేసీఆర్ని ఈరోజు విచారించడం అనేది కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో కొంత దెబ్బే అవుతుంది. ఎంత మేరకు దెబ్బ అవుద్దని మనం చెప్పలేము, కానీ కొంత దెబ్బే. ఖచ్చితంగా కేసీఆర్ని విచారిస్తే దాన్ని కేసీఆర్ని ఏమి అరెస్ట్ చేయరు. అసలు కేసీఆర్ నిందితుల లిస్టులో లేరు. ఇప్పటి వరకు కేసీఆర్ని కానీ, కేటీఆర్ని కానీ, హరీష్ రావుని కానీ, సంతోష్ రావుని కానీ వీళ్ళందరినీ కూడా సాక్షిగానే విచారిస్తున్నారు. ఇప్పటి వరకు వీళ్ళెవరూ కూడా నిందితుల లిస్టులో లేరు. అరెస్టు చేసేంత సాహసం చేస్తారని కూడా నేను అనుకోను, చేయకపోవచ్చు కూడా. కానీ విచారించినా సరే ఆ ప్రభావం కూడా ఎన్నికల మీద ఉంటుంది. నిజానికి కేసీఆర్ విచారిస్తున్న మొదటి కేసు ఏం కాదు. కేసీఆర్ అధికారాన్ని కోల్పోయిన తర్వాత రెండో విచారణకు హాజరవుతున్నారు. గతంలో కాళేశ్వరం కమిషన్ విచారణకి కేసీఆర్ హాజరై హాజరయ్యారు. పిసి ఘోష్ విచారణకి ఆయన హాజరయ్యారు. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో హాజరవుతున్నారు. గతంలో కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరైనప్పుడు బీఆర్ఎస్ అంత పెద్ద ఎత్తున సీరియస్గా తీసుకోలే. ఇలా నిరసన కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు ఏమీ చేయలే. సరే, పొలిటికల్గా మాట్లాడారు, నాయకుల స్థాయిలో మాట్లాడారు తప్ప కార్యకర్తల స్థాయిలో గ్రౌండ్లో ఆందోళన చేయటం అనేది చేయలే. బీఆర్ఎస్ భవన్లో హడావుడి చేయలే. కానీ ఈసారి చేస్తున్నారు. ఈసారి ఎందుకు చేస్తున్నారు అంటే ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ ఎన్నికల్లో దీన్ని సింపతిగా మార్చుకోవాలని బీఆర్ఎస్ గట్టిగా ప్లాన్ చేస్తుంది. ఇది వర్కౌట్ అయ్యే అవకాశం కూడా క్లియర్గా కనపడతా ఉంది. సో ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.